సంగారెడ్డి కలెక్టరేట్ ఆడిటోరియంలో ఉమ్మడి మెదక్ జిల్లా జిల్లా స్థాయి సన్నాహక సమావేశానికి రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖల మంత్రి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజాపాలన కార్యక్రమం అమలు తీరుపై ఉమ్మడి మెదక్ జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారి సమస్యలను తీర్చి పేదల ఆర్థిక ప్రగతికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని రూపొందించి ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించాలని నిర్ణయించిందన్నారు. అధికారులు జవాబుదారీతనంతో అత్యంత పారదర్శకంగా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బీబీ పాటిల్, ఎమ్మెల్సీలు సుభాష్ రెడ్డి, రఘోత్తం రెడ్డి, ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, సునీతా లక్ష్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సంజీవరెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా జెడ్పీ చైర్మన్లు మంజుశ్రీ జయపాల్ రెడ్డి, హేమలత గౌడ్, రోజారమణి, ఎస్పీ రూపేష్, అదనపు కలెక్టర్లు, అదనపు ఎస్పీలు, జిల్లా అధికారులు, నియోజకవర్గ, మండల ప్రత్యేక అధికారులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పైన
గతంలో స్థానిక ఎమ్మెల్యేల ఫోటోలు ఉంటుండే కదా మేడం, మీ అప్పుడు అప్పుడు ఏ పార్టీ
ఒకవేళ పొరపాటు ఏమైనా జరిగితే నెక్స్ట్ టైంకి మీరు ఒకసారి క్లారిఫికేషన్ తీసుకొని పెట్టండి, నో ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనప్పుడు వాళ్ళు ప్రోటోకాల్ మెయింటైన్ చేయండి అని అడగడంలో తప్పు లేదు. అది మీకు పైనుంచి ఎటువంటి ఆదేశాలు వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గతంలో మేము గతంలో ఉప ముఖ్యమంత్రి కూడా ఫోటో పెట్టడం పెట్టలేదు మేడం. అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడ పెట్టలేదు, ఒక్క ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఒక్కడే పెట్టారు.
ఎంతమంది ఉన్నారు అప్పుడు ఇప్పుడు? అప్పుడు ఎంతమంది?
ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉప ఒక్కరు కూడా ఉన్నారు, ఒక్కరు ఒక్కరు కూడా ఉన్నారు, ఇద్దరు కూడా ఇద్దరు
మరి ఇద్దరు ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు ఒక్కరే ఉన్నారు. కానీ ఉప ముఖ్యమంత్రి అనే వాళ్ళని పెట్టుకోవచ్చు. మేము మేము గవర్నమెంట్ తరఫున చెప్తున్నప్పుడు ఆయనకు పెట్టండి, మీకేమి ఇబ్బంది? మీకేమి ఇబ్బంది లేదు కదా. దాంట్లో మీరు ఆబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు.
కాదు, స్థానిక స్థానిక ఎమ్మెల్యే అయితే పెట్టాలి కదా.
ఇందిరమ్మ ఇండ్ల వెరిఫికేషన్ గురించి అడిగారు.
స్థానిక ఎమ్మెల్యే
గతంలో ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసిన వెరిఫికేషన్ గురించి కూడా నేను చెప్పాను. ఏదైతే మళ్ళీ ఈ యొక్క ఆరు గ్యారంటీల వెరిఫికేషన్లో అది కూడా ఒక పార్ట్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. కొత్త వాళ్లకు పెన్షన్స్ గురించి కూడా మాట్లాడారు. అది ఇందులో ఎట్లాగో మీరు ఇన్ఫార్మ్ చేస్తారు. ఆల్రెడీ పెండింగ్ పెన్షన్స్ చాలా ఉన్నాయి, ఆల్రెడీ పెట్టుకొని గత ప్రభుత్వంలో శాంక్షన్ కాని పెన్షన్స్ చాలా ఉన్నాయి. నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ వాళ్ళే ఈ పెన్షన్ ప్రొఫార్మాలో వాళ్ళు ఫిల్ చేస్తారు కాబట్టి అక్కడ ఎక్కడ ఇబ్బంది రాదు. అర్హులైన వాళ్ళు ఎవరైతే పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేయాల్సిన బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను. దుబ్బాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన వారికి రేషన్ కార్డు లేదు అంటే మరి మీరు ఎట్లా కేటాయించారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు? రేషన్ కార్డు లేకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎట్లా కేటాయించారు? అది వారు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
రేషన్ కార్డు అనలేదు. రేషన్ కార్డు ఉన్న అందులో పోయిన వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పుడు ఇష్యూ చేస్తారా, పాత ఇష్యూ చేస్తారని అడిగినారు.
రేషన్ కార్డు ఎందుకు ఇష్యూ చేస్తారన్నా? మీరు ఇచ్చేటప్పుడే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇచ్చి ఉండాలి కదా, అవే రేషన్ కార్డులు కంటిన్యూ అవుతాయి.
మీరు ఫార్మా
ఒకవేళ లేకపోతే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళను మీరు అనర్హులైన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించినట్టు అవుతుంది.
మీ ఫార్మేట్లో ఫార్మేట్లో ఎక్కడ ఫిలప్ చేయలేదు కదా అని అడుగుతున్నాం మేము.
ఒకవేళ ఏం ఫిలప్ చేయాలి?
డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళకు పోయేటోళ్ళకు కొందరు మధ్యలో ఆగిపోయినాయి, కొందరు.
అది నేను చెప్పాను కదా, ఇళ్ళ వెరిఫికేషన్ అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళది ఇంతవరకు మేము తీసుకో తీసుకోలేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ మీద మరి ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ చేస్తారా ఏం చేస్తారా అనేది తెలీదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా అనర్హులైన వాళ్ళకు కేటాయించాలనేది మాకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దాని మీద పాలసీ డెసిషన్ ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సి ఉంటుంది. మీరేమన్నారు, వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ కేటాయిస్తున్నారంటే నేను అదే రాసుకున్నా, రేషన్ కార్డ్స్ లేకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎట్లా కేటాయించారని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ పాత రేషన్ కార్డు ఉంటే పాత రేషన్ కార్డు మీదనే వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మాత్రం వాళ్ళు అనర్హులైన వాళ్ళకి మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారని ఇండైరెక్ట్గానే తెలి తెలుస్తూ ఉన్నది. ఇకపోతే అన్న ఆ రోజు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు రైతు బంధు మీద నిర్ణయం తీసుకునేటప్పుడు నేను సీఎం గారి పేషీలోనే సీఎం గారి ముందు ఉన్నా. ఆ రోజు ఆయన ఉండి నన్ను కూడా ఒక అడ్వైజ్ అడిగారు, ఏమ్మా సురేఖ ఎంతమందికి ఇద్దామంటావు రైతు బంధు అని అన్నారు. అంటే నేనన్నా ఫైవ్ ఏకర్స్ కన్నా టెన్ ఏకర్స్ కన్నా బైండప్ చేస్తే బాగుంటుంది అన్న, అంతకంటే ఎక్కువ ఇస్తే మనం ఇచ్చిన వాళ్ళకి కూడా సంతృప్తి ఉండదు, పెద్దవాళ్ళు ఎక్కువ వాళ్ళు తీసుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పారు. ఆయన అన్ని అన్నారు కదా, ఏముంటుంది ఒక పది percent ten percent ten percent twenty percent ఉంటారు కావచ్చు, వాళ్ళకు కూడా ఇస్తే పోలే అని అన్నారు. ఆ తర్వాత గవర్నమెంట్కి అర్థమైంది, అలా ఎనభై ఎకరాలు తొంభై ఎకరాలు వంద ఎకరాలు అంత పైన ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు పడింది. మా భూపా భూపాలపల్లి ఎమ్మెల్యేకి ఎనభై లక్షలు పడ్డాయి గండ్ర రామనారాయణకి. ఆయన పార్టీలకు రాకముందు ఆపిండు, టీఆర్ఎస్ పార్టీలకు వచ్చినాక అమౌంట్ రిలీజ్ చేసిండు. కాబట్టి దీనివల్ల రైతు బంధు అనేది దుర్వినియోగమైంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పెండింగ్లో పెట్టడానికి కారణం ఎందుకు అంటే ఎంతవరకు ఇవ్వాలి, ఎంతవరకు న్యాయం జరగాలి అన్న దాన్ని సమీక్షించిన తర్వాత తప్పకుండా రైతు బంధు ఎక్కడ కూడా ఆపేది లేదు. ఎందుకు అంటే మంచి కార్యక్రమం గతంలో రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న మీరు ఎట్లా కంటిన్యూ చేశారో మీరు తీసుకున్న మంచి కార్యక్రమాలను కూడా ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా కంటిన్యూ చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కక్ష సాధింపు చర్యలు అనేటివి ఎక్కడా ఉండవు. ఈరోజు అసెంబ్లీలోనే మేము కావాల్సినంత సమయాన్ని మేము ప్రతిపక్షాలకు ఇస్తా ఉన్నాము. ఎక్కడా కూడా ఎవరిని సస్పెండ్ చేయడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ మేము చేయట్లేదు. మీ యొక్క ప్రజా వాణి వినిపించడానికి మీకు కావాల్సినంత సమయాన్ని ఇస్తాము. మీరు బయట ప్రెస్ ముందు కూడా మాట్లాడుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా సీఎం ఛాంబర్కి వచ్చి ఇచ్చుకోవచ్చు. మీరు మా దగ్గరికి వచ్చి మంత్రుల దగ్గరికి వచ్చి కూడా మీ సమస్యలను చెప్పుకోవచ్చు. మీకు ఎక్కడా కూడా ఇబ్బంది జరగదు. అయితే అవుతుందని చెప్తాం, లేకపోతే లేదు అని చెప్తాం.
మాకు ఎటువంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజాప్రభుత్వంగా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. మేము అందరినీ కూడా సమాన దృష్టితోటే చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సిద్దిపేట జెడ్పీ చైర్మన్ గారు సొంత ఇలా ఇళ్ళ ఇళ్లలో స్థలాల్లో ఇల్లు కట్టుకునే విషయం, ఈ విషయం కూడా నేను గత ముఖ్యమంత్రి గారిని చాలాసార్లు అడిగాను. అన్న, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కంటే స్థలాలు ఉన్న వాళ్ళకు ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తే ఒక షెడ్ అయినా వేసుకుంటారు, వాళ్ళు కనీసం ఇల్లు లేకుండా ఉన్నారు అనేటువంటి మాట పదే పదే చెప్పడం జరిగింది. కానీ ఈ పది సంవత్సరాల్లో ఎక్కడా కూడా అటువంటి సహాయం అందలేదు. ఇప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ ఐదు లక్షల ఇళ్ల కోసం ఇవ్వడమే కాకుండా స్థలాలు లేని వాళ్ళకు కొంత సమయం పట్టుద్ది. మీరు అడగొచ్చు, మీరు స్థలాలు ఇస్తామని అన్నారు అని, అది మీకు తెలుసు. ఈరోజు మూడు ఎకరాల స్థలం ఇస్తా అంటే మీరు ఇవ్వలేకపోయారు, ఎందుకంటే సర్వేలో మీరు అంత అంత భూ ల్యాండ్ మీకు లేదు. కానీ ఇల్లు కోసం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఒక వంద గజాలు ఎనభై గజాలు ఎంతో ఇచ్చి వాళ్ళకు ఒక ఐదు లక్షలతోటి ఒక ఇల్లు వేపిస్తే వాళ్ళు నిలు ఉండడానికి నీడ ఉంటుంది. దాని విషయంలో ఎక్కడ కూడా ప్రభుత్వం కాంప్రమైజ్ కాదు అని తెలియజేసుకుంటా ఉన్నాను. అట్లాగే వారు ఆరు గ్యారెంటీలను కూడా నిష్పక్షపాతంగా అమలు చేయాలన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అధికారులందరూ కూడా నిష్పక్షపాతంగానే అందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకొని అన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సంజీవ్ రెడ్డి నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఇందిరమ్మ హౌస్ సైట్స్ మరి ప్రభుత్వ అసైన్మెంట్ ల్యాండ్స్ మళ్ళీ వాపస్ తీసుకున్నారు అని అంటున్నారు. అది ఎప్పుడో జరిగిన విషయాన్ని తొంభై ఏదో సంవత్సరం చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎంక్వైరీలో మొన్న ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అసైన్మెంట్ ల్యాండ్స్ చాలా కొన్నారండి. సిటీ సెంటర్లో కూడా గుడిసెలను పడగొట్టి అసైన్మెంట్ ల్యాండ్స్ను ప్రభుత్వం కొన్నది. దానివల్ల వాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డారు. అటువంటివి ఏమన్నా మా దృష్టికి వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మా మినిస్టర్ గారు చాలా ఖచ్చితంగా ఉన్నారు. నిన్న వరంగల్ వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఎక్కడా కూడా ఇంచు భూమి కూడా ప్రభుత్వ భూమి దుర్వినియోగమైనా కూడా ఊరుకునేది లేదు. మీ దృష్టికి అటువంటివి ఏమన్నా వస్తే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, వాటి మీద ఎంక్వైరీ జరిపి వారికి న్యాయం, ఎవరైనా ఇబ్బందులు పడితే వాళ్ళకి న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ
ఈ ఆరు గ్యారంటీల అమలులో ఎటువంటి
పెట్టాలంటే మొత్తం మీ మీ ఫోటోలే ఉండే, ఆడ సబ్జెక్ట్ ఉండదు.
లోటుపాట్లు లేకుండా పూర్తి స్థాయిలో మరి మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరేట్టుగా వాటిల్లో ఎటువంటి లోపభూయిష్టాలు లేనటువంటి విధంగా అమలు చేయాలని అందుకు మా పూర్తి సహకారం ఉంటూ ఉంటుంది. మరి మీరు మొన్న రెండు గ్యారంటీలు ఏవైతే అమలు చేసినారో మేము వాటిని పూర్తిగా స్వాగతిస్తూ మరి మహిళలకి ఉచిత బస్సుల బస్సు లోపల ప్రయాణం చేసే సౌకర్యం మరి కొంత ఇబ్బందికరంగా ఉంది.
పర్సన్ కానీ మాట్లాడలే ఈ వేదిక మీద.
మరి వాటిని ఉదాహరణకి ఇక్కడి నుంచి పటాన్చెరువుకి పటాన్చెరు సంగారెడ్డి పది బస్సులు ఉంటే వాటిలో అద్దెకు తీసుకున్నటువంటి ఆరు బస్సులు ఉంటే వాటిని రద్దు చేస్తూ మరి ప్రయాణికులకు బాగా ఇబ్బందికరంగా ఉండి మహిళలు బస్ స్టాండ్లో కానీ ఇతరత్ర రోడ్డుపై నిలబడి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మరి కనిపిస్తూ ఉంది.
ఇక్కడే మాట్లాడుతున్నారు. ఇదే మా.
మరి అట్లా కాకుండా పూర్తి స్థాయిలో ఆ బస్సులు అద్దె బస్సులు కాకుండా ఆర్టీసీ బస్సులే పెంచుతారా, ఇంకేమైనా అద్దెకు తీసుకున్న బస్సులకి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తారా, అదొకటి. మరి మహిళలు బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు ఆర్టీసీ సంబ ఆర్టీసీకి సంబంధించిన సిబ్బంది దురుసుగా ప్రవర్తిస్తూ కొంత వారి తీరు పట్ల అసహనాన్ని మరి ప్రదర్శిస్తున్న విషయం మీ దృష్టికి తీసుకొస్తూ అట్లా జరగకుండా చూడాలని, మరి అన్ని గ్యారంటీల విషయంలో మరి పూర్తిగా మా వంతుగా మేము సహకరిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఏ లొంగుబాట్లు లేకుండా చూడాలని చెప్పి మేము కోరుతూ వీటిపైన కొంత స్పష్టత ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.